Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ మన వీడియోలో అయితే కొన్ని వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. హెవీ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం బ్లాక్ బ్లౌజ్ మీద కొన్ని శారీస్ మీదకి కట్టుకోవచ్చు అని కొంతమంది ఆలోచిస్తుంటారు కదా, అలా నేను ఒక బ్లాక్ బ్లౌజ్ మీద ఒక డిజైన్ అయితే వేసాను. అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. కంప్లీట్ అయిన బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి కూడా అయితే చూపించేస్తాను ఫస్ట్ అయితే. తర్వాత ఇది నెక్ అయితే పెట్టేస్తాను. ఓకేనా? వీడియో అనేది కంటిన్యూగా చూసేయండి, చూపిస్తాను ఇక అవన్నీ. శారీ కుచ్చులు కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం ఒక రెడ్ కలర్ బ్లౌజ్ తోటి అయితే స్టార్ట్ చేద్దాము. చూడండి ఇలా. ఇది మనకు డిజైన్ ఏంటంటే RRR మిషన్తో పాటు వచ్చింది. చాలా కాంబినేషన్స్ అయితే వేసాను నేను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు రెడ్ బ్లౌజ్ పైన ఓన్లీ గోల్డ్ వేయండి, మాకు ఒక 2-3 శారీస్ మీదకి కట్టుకోవడానికి వస్తుంది అని చెప్పేసి ఇలా అయితే వేయించుకున్నారనమాట. చూడండి, ఫినిషింగ్ అనేది నీట్గా అయితే ఉంటుంది. కింద అనేది ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చి టోటల్గా గోల్డ్ జరీ యూస్ చేశాను. ఇంకా థ్రెడ్స్ అనేటివి రెడ్ కలర్ సెల్ఫ్ కలర్ అనేది జస్ట్ ఇక్కడ మీకు కనిపిస్తుంది, కుందన్ పెట్టేశాను కదా, దాని కింద ఉందన్నమాట. జస్ట్ సెల్ఫ్ కలర్ అనేది అక్కడ కుందన్ పెట్టడం గురించి నేను అక్కడ రెడ్ ఇచ్చాను. ఎందుకంటే థ్రెడ్ పైన అయితే కుందన్స్ అనేటివి మంచిగా స్టిక్ అవుతాయండి, జరీ దానిపైన అంతగా ఉండదు. బట్ కొన్ని కొన్నిసార్లు పెట్టాల్సి వస్తుంది. చూడండి ఇక్కడ జరీ లీవ్స్ వచ్చేసాయి కదా, దీనిపైన కుందన్స్ పెట్టేశాను. మనకు ఆప్షన్ ఉన్నప్పుడు అలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇక బూటీస్ అయితే టోటల్గా ఏంటంటే జరీతోటి ఇలా ఫ్లవర్స్ అయితే వేసేసాను. ఇదంతా ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి ఫ్లవర్స్ ఇలా వేసేసాను. రెడ్ పైన గోల్డ్ జరీ. ఇంకా ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఈ డిజైన్ అయితే మనకు RRR మిషన్తో పాటు వచ్చింది అన్నాను కదా, డిజైన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన అయితే ఇచ్చేస్తాను. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్ అయితే వీళ్ళు ఎల్బో హ్యాండ్స్లోనే కావాలని చెప్పేసి అడిగారు. మనం దీన్ని షార్ట్ హ్యాండ్స్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది నేను చాలా బ్లౌజెస్కి వేసానని చెప్పాను కదా. ఫస్ట్ టైం వేసినప్పుడు ఏంటంటే వాళ్ళ శారీ మీదకైతే ఎక్సలెంట్గా కనిపించింది. అసలు మగ్గం వర్క్కి తక్కువ కాలేదన్నమాట. చాలా చాలా బాగుంది. తెలిసిన వాళ్ళకి వేసాను. వాళ్ళు వేసుకున్నప్పుడు చూస్తే నేనే షాక్ అయిపోయినా, అబ్బా ఈ డిజైన్ ఇంత బాగా కనిపిస్తుందా అని చెప్పేసి. చూడండి, అంటే కొన్ని ఏంటంటే ఇదే డిజైన్ కలర్ కాంబినేషన్ వేరియేషన్ వల్ల కొన్ని లుక్ వస్తుంటాయి, కొన్ని రావన్నమాట. ఇదైతే వీళ్ళు ఏంటంటే శారీ అయితే ఏమి ఇవ్వలేదు, జస్ట్ రెడ్ బ్లౌజ్ ఇచ్చేసి ఇలా గోల్డ్ జరీ వేయమని చెప్పేసి అడిగారు. తర్వాత బ్లాక్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇది చూడండి. ఇది కూడా చాలా చాలా బ్లౌజెస్ వేశాను. ఇక్కడ ఫస్ట్ టైం ఏంటంటే బ్లాక్ పైన ఇది కూడా గోల్డ్ జరీతోటి అయితే వేశాను. ఇలా టోటల్గా బూటీస్ కూడా గోల్డ్ జరీ ఇచ్చేసాను. ఇక్కడ థ్రెడ్ అనేది ఏమి యూస్ చేయలేదు. చూడండి, మొత్తం గోల్డ్ జరీ. ఇది కూడా నేను ఈ డిజైన్ అయితే నేను BH257 maybe ఉండొచ్చు. నేను కరెక్ట్ నెంబర్ స్క్రీన్ పైన అయితే ఇచ్చేస్తాను. ఇది కూడా ఇలా బ్లాక్ బ్లౌజ్ మీద మనము ఒక గోల్డ్ జరీ ఇలా వేసుకున్నాం అనుకోండి, అన్నిట్లలో కామన్గా జరీ అనేది ఉంటుంది కాబట్టి ఇలా ఒక 2-3 శారీస్ కానీ 10 శారీస్ మీద కూడా కట్టుకోవచ్చు అనమాట. అంటే కొంతమంది ఏంటంటే బ్లాక్ బ్లౌజెస్ వేసుకొని అన్నిటి మీదకి ఇలా కట్టుకుంటారు. శారీకి పర్ఫెక్ట్గా దాంట్లో వచ్చినట్టు లేదంటే దానికి సెట్ అయ్యేటట్టు ఉండాలని ఇష్టం ఉంటుందన్నమాట. నేనైతే నాకు శారీకి మ్యాచింగ్ ఉండాలని ఆలోచిస్తాను. ఎప్పుడో ఎప్పుడో ఒకసారి అలా కట్టుకుంటానమాట. మరీ ఎక్కువగా అయితే నేను బ్లాక్ అండ్ వేరే శారీస్ మీదకి చాలా తక్కువగా కట్టేది. ఎక్కువైతే నాకు ఇలా శారీ మీదకి ఇలా బ్లౌజ్ అనేది నాకు ఇలానే ఇష్టం ఉంటుంది. అలా ఒక్కొక్కరి ఒపీనియన్ అది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. సింపుల్గా ఉంటుంది, బట్ లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను ఈ డిజైన్ కలర్ కాంబినేషన్స్ అనేటివి చాలా వేసాను. మన ఛానల్కి వెళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇక్కడ వీళ్ళు ఏంటంటే బ్లాక్ రెడ్ ఈ రెండు బ్లౌజెస్ ఇచ్చారు. ఈ రెండు డిజైన్ సెలెక్ట్ చేశారు. దేనికి ఏది సెట్ అయితే అది మీరే వేయండి అని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి నాకు ఎందుకో బ్లాక్ దానిపైన ఇదే బాగా కనిపిస్తుందని అనిపించి నేనైతే దీనిపైన ఇలా ఫ్లవర్ది వేసాను. దానిపైన అది కూడా ఫ్లవర్స్ వచ్చాయి, అది వేరే వేసాను అనమాట. టోటల్గా అయితే ఇది కూడా మనకు బ్లాక్ పైన గోల్డ్ జరీతో అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈ డిజైన్ వేయించుకోవాలనుకుంటే నా ఓల్డ్ వీడియోస్ అండ్ షార్ట్స్లో అయితే నెంబర్ ఉంటుంది. లేదు మీకు ఖచ్చితంగా కావాలనుకుంటే కామెంట్స్లో అయితే అడగండి, నేను అక్కడైతే ఇచ్చేస్తాను నెంబర్ అనేది. ఇక ఇంకొకటి, ఇది బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చెయ్యాలి కాబట్టి నేను కుందన్స్ పెట్టలేదు, ఇంకా జస్ట్ వర్క్ అనేది శారీ క్లాత్ మీద ఇలా అయితే కంప్లీట్ చేశాను. ప్రజెంట్ ఈ డిజైన్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది చూడండి. ఇప్పుడు ఇది చూడండి, 3 ఫ్లవర్స్ వచ్చేసినాయి పింక్ కలర్ది. శారీ టోటల్గా పింక్ ఉంది, వాళ్ళు నాకు శారీ ఇవ్వలేదు. ఇక్కడ ఇలా చూడండి, పింక్ కలర్వి ఇలా పోగులు ఉంటాయి కదా, వీటిని బట్టి నాకు పింక్ పెట్టేసేయండి అని చెప్పేసి అంటే pink and gold combination use చేసి ఇలా పెట్టాను అనమాట. ఇదేంటంటే మనకి ఇక్కడ పెద్ద బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్కి కింద మన వర్క్ బార్డర్ రావాలి. నేను స్టిచ్చింగ్ తర్వాత కూడా వీలైతే ఆ వీడియో ఇందులో యాడ్ చేస్తాను. ఒకవేళ వీడియో లెంత్ ఎక్కువైపోతే నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టేస్తాను. టోటల్గా 2 హ్యాండ్స్ అనేది అటు ఒకటి ఇటు ఒకటి వేసేసాను. బుటీస్ కూడా చూడండి, లోపల పింక్ వేసేసి గోల్డ్ జరీ అనేది బయటికి ఇచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ చుట్టూ గోల్డ్ ఇస్తేనే దాని లోపల ఉన్న పింక్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఇలా వేసాను బూటీస్ అనేది. డిజైన్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది, ఇది కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇందులో మనకు హెవీగా కావాలి అన్నా సరే హ్యాండ్స్ అనేటివి ఇలా వి షేప్లో 3 లైన్స్ వచ్చేస్తాయి, కింద లైన్స్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. దీంట్లో ఆ హ్యాండ్ అనేది ఆప్షన్ ఉందన్నమాట. మనకు సింపుల్గా కావాలి అన్నా సరే వేసుకోవచ్చు ఈ డిజైన్, లేదు హెవీగా కావాలి అన్నా సరే ఈ డిజైన్ అయితే వేసుకోవచ్చు. మనం ఎలా అనుకుంటే అలా అయితే ట్రై చేయొచ్చు. ఇది మాత్రం చాలా హెవీ హెవీ డిజైను. ఫస్ట్ అయితే మీకు శారీ చూపిస్తాను. శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇక్కడ చూడండి, శారీ మొత్తం sky blue and red combination. ఫోన్లో పిక్స్ పెట్టేసి అక్క ఈ రెండిట్లో ఏ శారీకి వర్క్ వేయించుకోవాలి, ఏది బాగుంటుంది, ఏది తీసుకోవాలని చెప్పేసి అడిగితే నేను అన్నా ఇది తీసుకో ఫస్ట్, ఇది చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది అంటే సరే అక్క అని చెప్పేసి వాళ్ళు బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ ఉన్న ఈ శారీ అయితే తీసుకున్నారు. దీనికి మనం ఇలా శారీ కుచ్చులు కూడా వేసేసాను. శారీ కుచ్చులు, పీకో ఫాల్ వర్క్ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్కి కూడా ఆలోచిస్తున్నాను, బట్ కుదరట్లేదండి. శారీ కుచ్చులు ఇక్కడ బటర్ఫ్లై కుచ్చులు అనమాట. శారీ కలర్వి రెండు అండ్ బార్డర్లో వచ్చిన రెడ్ కలర్వి ఇలా రెండు ఇచ్చేసి, మన గోల్డ్ కలర్వి ఏంటంటే ఇలా బటర్ఫ్లైస్ అయితే వచ్చేసినాయి. ఇది శారీ కుచ్చులు అయితే ఇలా కంప్లీట్ చేసేసి, ఇక వర్క్ క్లాత్ అయితే వాళ్ళే తీసుకొచ్చారు, నేను తేలేదు. డిజైన్ మాత్రం చాలా హెవీగా ఉంది. ఇంతకుముందు వేసాను డిజైన్ అయితే, ఇది ఫస్ట్ టైం ఏమి కాదు. ఇలా చూడండి, టోటల్గా కట్ వర్క్ వచ్చేస్తుంది. టైం టేకింగ్ డిజైన్ అండి, చాలా చాలా టైం పట్టేస్తుంది. ఈ డిజైన్ నేను 3 డేస్ వేసాను, అంటే 2 డేస్లో అయిపోతుంది. బట్ ఏంటంటే ఒకరోజు నేను ఇంట్లో లేను, బయటికి ఒక చిన్న పూజకైతే వెళ్ళాను. కాబట్టి ఓన్లీ హ్యాండ్స్ ఒక రోజు అయినాయి, తర్వాత బ్యాక్ అండ్ ఫ్రంట్ అనేది ఒక రోజు ఇలా అయితే టోటల్గా 3 డేస్ అయిపోయింది అనమాట. మిషన్ పైన ఇదే బ్లౌజ్ 3 డేస్ ఉంది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకు వేరే వర్కులు అనేది పెండింగ్ పడుతూ ఉంటాయి. ఇక్కడ లట్కన్స్ అనేటివి చిన్న లట్కన్స్ నేను వేరే డిజైన్ నుంచి తీసుకొని అయితే వేసాను. వీళ్ళు ప్రతి ఒక్క దానికి లట్కన్ కావాలని చెప్పేసి అడిగారు అనమాట. ఇంతకుముందు అయితే ఒక 3 to 4 blouses work చేయించుకున్నారు. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఇక్కడ కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మెయిన్ దీంట్లో ఏంటంటే ఇక్కడ ఈ ఫ్లవర్ ఉందా, ఫ్లవర్ వచ్చేసి ఈ లీవ్స్ మధ్యలో ఇలా ముడికుట్టులాగా వస్తుంది అనమాట. అంటే మనం కుందన్స్, పొడుగు పూసలు, పొడుగు కుందన్స్ పెట్టిన లుక్ వస్తుంది. ఇక్కడ సిల్వర్ అనేది వాళ్ళ శారీలో లేదు చూడండి, సిల్వర్ శారీలో లేదు. బట్ వీడియోలో మీకు కనిపిస్తుంది చూడండి, సిల్వర్ ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ సిల్వర్ అనేది ఏమీ లేదు. దూరం నుంచి ఇలా చూసామనుకోండి లైట్గా సిల్వర్ ఉందో ఏమో అన్నట్టుగా అనిపించేస్తుంది. కాబట్టి నేను సిల్వరు ఇక్కడ వీళ్ళు ఏమీ అడగలేదు, నేనే అడిగాను సిల్వర్ పెట్టాలా అని చెప్పేసి. వాళ్ళు మీ ఇష్టం అక్క అన్నారు. కాబట్టి ఈ ఫ్లవర్ మధ్యలో ఇలా ముడికుట్టులాగా వచ్చిన దానికి, అలాగే ఈ పెద్ద లీవ్స్ వచ్చేసాయి కదా, వీటి మధ్యలో సిల్వర్ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం మనం దూరం నుంచి ఇలా చూసినా షైనింగ్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి నేను ఇలా సిల్వర్ అయితే యాడ్ చేశాను, కస్టమర్ పర్మిషన్ తీసుకొని యాడ్ చేశాను. కొంతమందికి ఏంటంటే శారీలో లేని కలర్స్ వద్దని చెప్పేసి అంటారు, కొంతమంది మీ ఇష్టం అంటారు. మన ఇష్టం అన్నా సరే శారీకి సెట్ అవుతూనే కదా మనమైతే వేసేది. నాకైతే సిల్వర్ ఫస్ట్ వద్దని నేను కూడా అనుకున్నాను, బట్ సిల్వర్ వేస్తే బాగుంటుంది, కొద్దిగా షైన్ అవుతుంది అని చెప్పేసి ఇలా వేసాను అనమాట. మీకు ఇప్పుడు ఇదేంటంటే దగ్గర నుంచి సిల్వర్ కనిపిస్తుంది, దూరం నుంచి సిల్వర్ ఉందా అన్నట్టుగా ఉంది చూడండి. గోల్డ్, లైట్ స్కై బ్లూ ఈ కాంబినేషనే కనిపిస్తుంది ఎక్కువగా. కాపర్ కూడా ఇచ్చాను. ఇక్కడ చూడండి బార్డర్లో ఇదంతా కాపర్ వచ్చేసింది. ఈ కట్ వర్క్ మొత్తం ఇక్కడ కాపర్ ఇచ్చేసాను అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను అది కూడా. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్ మధ్యలో ఇక్కడ కాపర్ ఇచ్చేసాను అండ్ ఇక్కడ కట్ వర్క్ అనేది కాపర్ ఇచ్చాను. ఈ రెడ్ పైన ఏంటంటే కాపర్ అనేది హైలైట్ అవ్వట్లేదు, కానీ ఇవ్వాలి కలర్ అనేది చెప్పేసి ఇలా కాంబినేషన్ అయితే సెట్ చేశాను. చాలా హెవీగా వచ్చేసిందండి. మీకు హ్యాండ్ అనేది చూపిస్తాను. మనకు హెవీ డిజైన్ కావాలి అనుకున్నప్పుడు ఈ డిజైన్ ట్రై చేయండి.
చూడండి, మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. చాలా చాలా హెవీగా వచ్చేసింది. మీకు హెవీ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ కంపల్సరీ ట్రై చేయండి. ఫినిషింగ్ పరంగా అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. నేను ఇంతకుముందు కూడా ఈ బ్లౌజ్ అంటే ఈ డిజైన్ అయితే చాలా వేసాను. చాలా అంటే ఒక 4 to 5 వేసి ఉంటాను. వీళ్ళు చాలా హెవీగా కావాలని ఎన్నో డిజైన్ సెర్చ్ చేస్తుంటే ఫైనల్గా నేనైతే ఇదే బాగుంటుందని చెప్పేసి అన్నాను అనమాట. నేను ఆలోచించేది ఏంటంటే డిజైన్ ఫినిషింగ్ నీట్గా ఉండాలి. అది సింపుల్దా హెవీదా కాదు, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. కాబట్టి కస్టమర్కి నేను ఇది చెప్తే వాళ్ళు ఓకే అని చెప్పేసి అన్నారు. ఫైనల్గా ఈ శారీ మీదకైతే ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఫైనల్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ చేశాను. శారీ క్లాత్ మీద బ్లౌజ్ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం హెడేక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనం వర్క్ చేసేటప్పుడు ఎంత ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసినా అటు ఇటుగా ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ అయితే క్లాత్ అనేది ఎక్స్ట్రా వేస్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం టెన్షన్ అని నేను చెప్తాను, అంటే హెడేక్ అండి. ఎందుకంటే కొన్ని జాయింట్లు వేయాల్సి వస్తుంది. ఇలా అయితే ఫైనల్గా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. కొన్ని శారీ క్లాత్ ఏంటంటే పన్నా పెద్దగా వస్తుంది, అలాంటివి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. కొన్ని శారీ పన్నా చిన్నగా వచ్చినప్పుడు మాత్రమే కొంచెం టెన్షన్ అవుతూ ఉంటుంది. ఫైనల్గా మీకు ఈ డిజైన్ది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. డిజైన్ అయితే ఆల్రెడీ చూపించాను, నీట్గా వచ్చేసింది. బ్లౌజ్ కూడా మీ గురించి ఇందులో యాడ్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ ఎలా ఉందని కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. వీడియో కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి.
టోటల్గా ఇవైతే ఉన్నాయి. ఇంకా వర్క్ అయితే చెప్పాను కదా, ఇక్కడ మిషన్ పైన అయితే గ్రీన్ కలర్ది వర్క్, గ్రీన్ కలర్ బ్లౌజు. నేను ఈ శారీ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్స్ ఎలా తీసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. మీకు ఈ 4 బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి బ్లౌజ్ డిజైన్స్ అన్నీ తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాను. Thank you, thanks for watching. Okay, bye.